నేచురల్ స్టార్ నాని నటిస్తున్న లేటెస్ట్ మూవీ ప్యారడైజ్. ఈ మూవీకి డైరెక్టర్ శ్రీకాంత్ ఓదేలా. వీరిద్దరి కాంబోలో దసరా మూవీ రూపొందడం, ఆ సినిమా బ్లాక్ బాస్టర్ అవ్వడం తెలిసిందే. ఇప్పుడు అదే కాంబోలో మూవీ వస్తుండటంతో ప్యారడైజ్ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ సినిమా నుంచి రెండు లుక్స్ రిలీజ్ చేశారు. ఈ లుక్స్ అయితే వేరే లెవెల్లో ఉండటంతో పాటు నాని క్యారెక్టర్పై హాట్ టాపిక్గా నిలిచింది. ఇంతకీ ఆ ప్యారడైజ్ అప్డేట్ ఏంటి? రిలీజ్ డేట్ మారబోతుందా? పదండి తెలుసుకుందాం. ఈ మూవీ నుంచి ఒకటి కాదు, ఏకంగా రెండు ఫస్ట్ లుక్స్ విడుదల చేయడం అభిమానులను సంతోషంతో ముంచెత్తింది. అయితే రెండు జడలను ముందుకు వేలాడదీసుకొని వెరైటీ లుక్తో ఓదెలా చూపించిన షాంపిల్ ఫ్యాన్స్కి ఓ రేంజ్లో కిక్ ఇచ్చింది. ఇప్పుడు ఇదే సినీ అభిమానుల్లో హాట్ టాపిక్ అయింది. ఇంతవరకు టాలీవుడ్లో ఏ హీరో చేయని పాత్రను చేస్తున్నాడు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఆ క్యారెక్టర్ ఏంటి అనేది తెలిసిన తర్వాత ఆడియన్స్ షాక్ అవ్వడం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఇందులో మూడు డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తున్నాడని, అందులో ఒకటి నెగిటివ్ షేడ్లో ఉండే పాత్ర సర్ప్రైజింగ్గా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పక్కా ప్లానింగ్తో జరుగుతుంది. ఇటీవల షూటింగ్స్ బంద్ అవ్వడం వలన ఆగింది, కానీ లేకపోతే షూటింగ్ జరుగుతూనే ఉండేది. రిలీజ్ విషయానికి వస్తే మార్చి ఇరవై ఆరున ప్యారడైజ్ రిలీజ్ అని ప్రకటించారు. ఇప్పుడు సినిమా జరుగుతుండగానే ప్రమోషన్స్ స్టార్ట్ చేయడం అనేది ఓ ట్రెండ్గా మారింది. పైగా మారిన జనాల అభిరుచికి తగ్గట్టుగా జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం అంతలా ప్రమోట్ చేయక తప్పదు. అందుకనే శ్రీకాంత్ ఓదెలా ఇప్పటి నుండే ప్రమోషన్ స్టార్ట్ చేశాడు. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పెద్ది సినిమా రిలీజ్ కానుంది. మార్చి ఇరవై ఆరున ప్యారడైజ్ రిలీజ్ కానుంది. కాకతాళీయంగా రెండు సినిమాల దర్శకులకు ఇది ద్వితీయ ప్రయత్నం కావడం విశేషం. ఉప్పెనతో బుచ్చిబాబు, దసరాతో శ్రీకాంత్ ఓదేలా ఇద్దరూ ఘనంగా కెరియర్ని ప్రారంభించిన వాళ్ళే, బ్లాక్ బాస్టర్ సాధించిన వాళ్ళే. ఇప్పుడు రెండో ప్రయత్నం భారీగా ప్లాన్ చేశారు. అక్టోబర్ నుంచి ఈ రెండు సినిమాల మేకర్స్ మరింతగా ప్రమోషన్స్ స్టార్ట్ చేస్తారని సమాచారం. అయితే చరణ్ పెద్ది సినిమాతో పోటీ పడదని, అందుచేత ప్యారడైజ్ రిలీజ్ డేట్ మారే ఛాన్స్ ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి త్వరలో ప్యారడైజ్ రిలీజ్ డేట్పై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.